Hi friends, Genpact company నుంచి ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది మనకి. ఈ మార్చ్ 18న డైరెక్ట్గా వర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. మీ మొబైల్లో జూమ్ అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. గైస్, ఈ వర్చువల్ ఇంటర్వ్యూకి ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ అయినా ఇద్దరు కూడా అటెండ్ అవ్వచ్చు. సో మనకి స్టార్టింగ్ ప్యాకేజ్ అనేది ఫ్రెషర్స్కి 2 LPA నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మన హైదరాబాద్లోనే పోస్టింగ్ అయితే ఇస్తారు. 20 ఓపెనింగ్స్ ఉన్నాయని మెన్షన్ చేయడం జరిగింది. అండ్ లాస్ట్ టైం కూడా చాలామంది ట్రై చేశారు కాల్లో గెటిన్ అవ్వడానికి, బట్ అందరూ ఒకేసారి ట్రై చేయడం వల్ల కేవలం కొంతమంది మాత్రమే గెటిన్ అవ్వగలిగారు. సో ఈ మార్చ్ 18th కూడా మనకి వర్చువల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు, మార్నింగ్ 11 AM నుంచి ఆఫ్టర్నూన్ 1 PM వరకు. సో నా సజెషన్, కాల్లోకి జాయిన్ అయ్యే క్యాండిడేట్స్ జస్ట్ జాయిన్ అయ్యి అలా వదిలేయొద్దు. జాయిన్ అయిన తర్వాత వాళ్ళు అలో చేయకపోతే మళ్ళీ బ్యాక్ వచ్చి రీలాగిన్ అవడానికి అయితే ట్రై చేయండి. సో ఈ విధంగా ట్రై చేస్తే మన రిక్వెస్ట్ అనేది టాప్లో వచ్చి వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అంటే జాబ్ రోల్ గురించి మాట్లాడుకుంటే ఇదైతే order to cash role. So కస్టమర్స్కి కలెక్షన్ కాల్స్ అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో కాల్స్ అనే కాదు, చాట్ ఉంటుంది, అంటే మనకి ఈమెయిల్ ఉంటాయి, అలాగే ఫ్యాక్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కంప్లీట్గా వాయిస్ అని కాదు, బ్లెండెడ్ అనమాట, వాయిస్ ప్లస్ చాట్ అయితే ఉంటుంది. అదేవిధంగా కస్టమర్ సైడ్ నుంచి ఎటువంటి డిస్ప్యూట్స్ వచ్చినా లేదా క్వరీస్ ఉన్నా మనమే రిజాల్వ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన ట్రైనింగ్ అయితే కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి మాట్లాడుకుంటే మినిమం గ్రాడ్యుయేషన్ అయితే అడిగారు. మీరు ఎప్పుడు పాస్ అవుట్ అయినా పర్వాలేదు, ఏ డిగ్రీ అయినా. But BTech, MTech core branches కాబట్టి వీళ్ళకైతే ఎలిజిబిలిటీ లేదని చెప్పేసి మెన్షన్ చేశారు. అండ్ ఎవరైతే ఇంటర్వ్యూకి అటెండ్ అవబోతున్నారో ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఎక్సలెంట్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు. సో చూసారు కదా, ఇదైతే వాయిస్ లేదా blended role, voice plus chat అయితే ఉంటుంది మనకి. And full time and permanent role and basic skills, మన దగ్గర మంచిగా ఇంగ్లీష్ ఉంటే సరిపోతుంది, అంతకు మించి ఎక్స్ట్రా నాలెడ్జ్ అయితే అవసరం లేదు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఈ మంత్ 18న 10:50 కల్లా లాగిన్ అవడానికి అయితే ట్రై చేయండి. ఇదైతే మంచి అవకాశం. సో హైదరాబాద్ జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి. అండ్ దీనికి సంబంధించిన జూమ్ ఐడి లింక్ అలాగే టైమింగ్ అనేది నేను డిస్క్రిప్షన్లోను కమెంట్ సెక్షన్లోనే ఇస్తాను. సో లింక్ అనేది మీరు వేరే చోట ఎక్కడైనా కాపీ పేస్ట్ చేసుకోండి. అండ్ ఇంకొక రిక్వెస్ట్ గైస్, మన ఛానల్లో మార్నింగ్ ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇన్ కేస్ ఎవరైనా MS Excel నేర్చుకోవాలి, ఫ్రీగా సర్టిఫికేట్ కావాలనుకుంటే ఈ వీడియో చూడండి. అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. And thank you guys, thanks for watching this video. Have a nice day.